ఎట్టకేలకు విపక్షాలు కోరుకున్నది జరుగుతుంది. ఎన్నికలకి వాలంటీర్లను ఉపయోగించొద్దు, అసలు వాలంటీర్లు గనక ఎన్నికల కార్యక్రమాల్లో పాల్గొంటే ఖచ్చితంగా అది వన్ సైడ్ అయిపోద్ది, విక్టరీ అని చెప్పి మొదటి నుంచి భయపడుతున్న నేపథ్యంలో, ఫిర్యాదులు కూడా చేస్తున్న నేపథ్యంలో తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం దానికి సంబంధించి ఒక స్పష్టత అయితే ఇచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లను ఎన్నికల విధుల్లో పాల్గొనడానికి వీలు లేదు అంటూ తేల్చి చెప్పేసింది. దానికి సంబంధించి ఎన్నికల సీఈఓ ఆదేశాలు కూడా ఇచ్చేశారు కలెక్టర్లకి, వాలంటీర్లను ఈ ఎన్నికలకు దూరంగా ఉంచాలి, అసలు వాలంటీర్లు అన్న మాటే ఎన్నికల ప్రక్రియ దగ్గర వినబడకూడదు అంటూ తేల్చి చెప్పేశారు. దీంతో ఒక రకంగా వాలంటీర్ల విషయంలో మొదటి నుంచి కూడా ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు అంటే వాలంటీర్లకు ప్రతి ఇంటి గురించి తెలుసు, ప్రతి ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పథకాలు ఎన్ని అందుకుంటున్నారు, ఎలా లబ్ధి పొందుతున్నారు అన్నీ తెలుసు. రేపొద్దున ఆ పోలింగ్ బూత్ దగ్గర ఆ వాలంటీర్ నుంచొని ఉంటే ఖచ్చితంగా ఆ వాలంటీర్ ముఖం చూసైనా వాళ్ళకి గుర్తొచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, ఇన్ని పథకాలు తీసుకుంటున్నామని. అందుకే ఆ దరిదాపుల్లో కూడా వాలంటీర్లు రానివ్వకుండా చూడాలి అనేది ప్రతిపక్షాలు మొదటి నుంచి చేస్తున్న ప్రయత్నం. ఎట్టకేలకు ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలతో ఈ ఎన్నికలకైతే వాలంటీర్లు పూర్తిగా దూరంగా ఉంటారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా దెబ్బ కొట్టాలో, ఎన్ని అస్త్రశస్త్రాలు సంధించాలో అవన్నీ ప్రతిపక్షాలు సంధిస్తున్నాయి, ఒక రకంగా సక్సెస్ అవుతున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్న ఈ నిర్ణయం ఒక రకంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు మీద ప్రభావం చూపిస్తుందా? వాలంటీర్లు ఉంటే నిజంగా అంత ఓటు శాతం తేడా వస్తుందా వాళ్ళు భయపడుతున్నట్టు? ఏది ఏమైనా ఎన్నికలకైతే ఈసారి ఎన్నికల విధులకి, ఎన్నికల కార్యకలాపాలకి పూర్తిగా దూరంగా ఉండాలి వాలంటీర్లు. ఇది కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఆదేశించింది.